నేను మీతో పడలేకపోతున్నానండి, మన ఇద్దరం విడిపోదాం.
ఒకసారి ఆలోచించుకో.
ఇదే ఫైనల్.
రేపు శాలరీ వస్తే నీకు షాపింగ్ తీసుకెళ్దాం అనుకున్నాను.
నాకు అనిపిస్తుందండి మన ఇద్దరం విడిపోయి ఉండలేమండి.
నాకు అనిపిస్తుంది రేపు నాకు శాలరీ రాదేమో అని. సల్మా రా, వీడియో చేద్దాం.
నా చెయ్యి బాగాలేదండి, పనిచేయట్లేదు.
నీ చేయి పని చేయట్లేదా? ఒక్క నిమిషం, ఇప్పుడు చూడు పనిచేస్తుందా?
బాగా పనిచేస్తుందండి, రెండు వీడియోలు చేద్దాం.
వస్తే ఈ వాచ్ ఆ గుమ్మం పైన పెట్టొద్దని నీకు వంద సార్లు చెప్పాను. నిన్న మూడు సార్లు కింద పడిపోయింది. ఇప్పుడైతే మా అమ్మ మీదే పడిపోవాల్సింది. మా అమ్మ దాటిన తర్వాత పడింది కాబట్టి సరిపోయింది.
యాదవాచ్ నడ్డం లేటే పడ్డం లేటే. అత్తగారికి ఏం కాలేదుగా?
వెళ్ళి టైం ఎంత అయిందో చూసిరావా?
మీకు తెలుసు కదండి నాకు టైం చూడడం రాదని.
సారీ, మర్చిపోయాను. ఒక పని చేయి, చిన్న ముళ్ళు ఎక్కడుందో పెద్ద ముళ్ళు ఎక్కడుందో చూసిరా. టైం ఎంత అయిందో నాకు తెలిసిపోద్ది.
సరేనండి. ఏండి, చిన్న ముళ్ళేమో మన పెరట్లో ఉన్న గులాబీ మొక్కకుంది, పెద్ద ముళ్ళేమో మన వీధి చివరున్న తుమ్మ చెట్టుకుంది.
ఏమండి, వీడి ప్రోగ్రెస్ రిపోర్ట్ చూసారా? తెలుగులో రెండు, ఇంగ్లీష్ లో మూడు, లెక్కలో జీరో వచ్చాయి.
ఏంట్రా ఈ మార్కులు?
సరిగ్గా రాయలేదు.
ఎందుకు రాయలేదు?
గుర్తు రాలేదు.
ఎంత ధైర్యం నీకు! నిన్ను
ఏం చేస్తావు? కొడతావా?
చదవకపోతే ఏం చేయాలి?
తల్లో మల్లెపూలు పెట్టాలి. ఒరేయ్, డాడీ మార్కుల గురించి అడుగుతుంటే తల్లో పూలు అంటావేమిట్రా?
వెధవ కామెడీ చేసి డైవర్ట్ చేస్తున్నాడు.
నేనేం కామెడీగా మల్లెపూలు అంటలేదు, సీరియస్ గానే అంటున్నాను. వీడేంటండి మాట్లాడితే మల్లెపూలు అంటాడు?
ఏదో సినిమాలో చూస్తుంటాడు. వీడి సంగతి నేను చూస్తాను, నువ్వు వెళ్ళి టీ పట్టరా. వెళ్ళు, నువ్వు వెళ్ళు. ఒరే నాన్న, నీ హెడ్ కో దండం పెడతాను, దయచేసి ఆ మల్లెపూల సీన్ మర్చిపోరా.
అది అలా రా దారికి. బాగా భయం చెప్పారా వెదవకి? బాగా చెప్పానమ్మా. ఇదేంటండి, మీరు వాడికి చెప్పారా, వాడు మీకు చెప్పాడా?
అదే నాకు వాడు, వాడికి.
ఏంటి, ఇంట్లో పనులన్నీ పని మనుషులకు నేనే చేస్తున్నాను. నాకు నెల నెల జీతం కావాలి.
అంతే కదా, నీకు ఎంత జీతం కావాలంటే అంత జీతం తీసుకో.
నిజంగానా?
నిజంగా. కాకపోతే ఒక షర్తు.
ఏంటి?
నాకు పని ఆవిడ నచ్చకపోతే మాత్రం మార్చేస్తాను.
నాకే జీతం వద్దులేండి.
ఇగో ఈ చక్కెర బుక్కు.
ఆగో, ఎందుకు?
బుక్కు రాదే చెప్తా.
అవును, చక్కెర ఎందుకు బుక్ ఇస్తాను నాతోటి?
మొన్నటిదాకా గొడ్డు కారంతో తిన్నావు కదా, కాకి లెక్క ఉర్రద్దా అని.
ఆ బుక్కినా ఏంది?
ఆ ఇంటికి చుట్టాలత్తారు, తీయగా మాట్లాడిగా.
వేడి తీసుకున్నావు, చట్ల పెట్టినవేంటే వాత పడింది.
ఇగో ఇది రాసుకో మరి.
ఆ నువ్వే వాత పెట్టి నువ్వే ఆయింట్మెంట్ ఇస్తావా?
రేపటితో ఆయింట్మెంట్ ఎక్స్పైర్ అయిపోతుంది, మరి ఎందుకు వేస్ట్ చేస్తాం? రాసుకో.
భాగ్య, నాకు లాటరీ తగిలిందే, ఆ పైసలతోటి మనం ఏం చేద్దామే?
అబ్బా, అలా కొన్ని నాకు ఇయ్యవా? మా అవగారింటికి పోయి కొన్ని రోజులు సంతోషంగా ఉండత్తా.
ఆ సరే, ఇరవై రూపాయలు తగిలింది, పది రూపాయలు నీకు, పది రూపాయలు నాకు. పో పో చెప్పను, తయారైపో.